డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ నాయకులు వెయ్యల చిట్టిబాబు వైసీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ కుటుంబ సభ్యుల్లో ఆనందోత్సాహాలు వెల్లువెత్తాయి. పార్టీ అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవటం ద్వారా దళిత సమాజానికి మరింత బలం చేకూర్చినట్లుగా భావిస్తున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చిట్టిబాబు మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి ఎంత పెద్ద బాధ్యతను అప్పగించిన పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పదవి తనకు రావటానికి కారకులైన జిల్లా పార్టీ అధ్యక్షులు జగ్గిరెడ్డి, మాజీ మంత్రివర్యులు విశ్వరూప్, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ తదితర నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామస్థాయి నుండి పార్టీ బలోపేతానికి పాటుపడి రానున్న ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగరవేస్తామని అన్నారు. పలువురు మాట్లాడుతూ అహర్నిశలు పార్టీకి పాటుపడే చిట్టిబాబుకి ఈ పదవి ఇవ్వటం ద్వారా నియోజకవర్గంలో వైసీపీ బలోపేతానికి ఇది మైలురాయిగా మారనుందని అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన పార్టీలో దళిత నాయకులకు మరింత బాధ్యతలను కలగజేసిందని పేర్కొన్నారు. అనంతరం వైసీపీ కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. తమ అభిమాన నాయకుడికి ఇంత పెద్ద పదవి రావడంతో స్వీట్స్ పంచి సంబరాలు చేసుకున్నారు.
రమేష్ ఎలా
జై జగన్, జై జగన్, జై జగన్, జై సతీష్, జై సతీష్, జై సతీష్.
వెనక స్వీట్ ఏమున్నది కదా, మనకి చల్లగా ఉంటుంది కొంచెం. స్వీట్ ఏం లేదు కదా.
కలర్ కనబడుతుంది కరెక్ట్ కలర్.
దండ దండ దండేసి ఇంకా దగ్గర దగ్గర ఉండండి కొంచెం, అలా దగ్గరగా ఉండండి.
ఇంకో బ్యాచ్.
అన్న అని ఇంకా ఓకే, అలా ఉండండి. ఎలా ఓకే.
ఓకే.
అన్న ఎలా చూడండి.
మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు మేరకు నాకు వైఎస్ఆర్సిపి ఎస్సీసీఎల్ కార్యదర్శిగా ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పదవి రావడానికి ముఖ్య కారకులు మా ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు పినిపే స్వరూప్ గారికి, అలాగే మరో వ్యక్తి పితాన బాలకృష్ణ గారికి, అలాగే నా మిత్రులు చిట్టిరాజు గారికి, అలాగే ఈ మా యొక్క గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా, అలాగే మండలంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులు కావచ్చు, ఎంపీపీ కావచ్చు, మొత్తం టోటల్గా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎస్సీ కార్యదర్శిగా నా వంతుగా ఈరోజు ఎస్సీలు అంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలు కాబట్టి ఎస్సీలందరినీ కూడా నా వంతుగా 100కి 80% అందరినీ కూడా కలుపుకుని వైఎస్ఆర్ పార్టీకి అంకిత భావంతో పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మన మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తాను. అలాగే అందరినీ కలుపుకుని గ్రామంలో అవ్వచ్చు, మండలంలో అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు, అందరినీ కూడా నాయకులందరినీ కూడా కలుపుకుని ఈ యొక్క పార్టీ పిలుపు మేరకు ఏ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కష్టపడి ఈ పార్టీ బలోపేతానికి కృషి చేసి విజయ సంకేతానికి రేపు వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసేలా నా వంతు కృషి చేస్తానని మా అందరి నాయకులు కార్యకర్తలు అందరి సమక్షంలో నేను తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు పార్టీ వైఎస్ఆర్ పార్టీను ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ఎంతో అభివృద్ధి చెందింది. బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒక పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అందరికీ కూడా న్యాయం చేసి ఇవాళ ప్రతి కుటుంబాన్ని కూడా మేల్కొని అలాగే విద్యలో కానీ, వైద్యంలో కానీ, అభివృద్ధిలో కానీ ముందు నడిపించినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే క్రీస్తుశేషులు రాజశేఖర రెడ్డి యొక్క ఆ యొక్క పరిపాలన అందరినీ చూసాం. ఆయన మించి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేశారు. ఈరోజు ఎన్నో కుతంత్రాలతో, కుయెత్తులతో పార్టీ ఓడించి అన్నప్పటికీ మాకు ఓడిపోయినందుకు ఏం పరిస్థితి లేదు. ప్రజలకు సేవ చేయడానికి మేము ఉన్నాం. ఏంటంటే ఇవాళ ప్రజలు తెలుసుకున్నారు ఆయన చేసిన యొక్క మంచి పనులన్నీ కూడా. మరలా ఆయన ఎప్పుడు వస్తాడు, మళ్ళీ మాకు మేలు ఎప్పుడు జరుగుతుందని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి నా వంతు, మా నాయకులందరి వంతు, అలాగే సర్పంచ్ గారు కానీ దీనికి సహకరించినటువంటి మా నల్లా నరసింహమూర్తి గారు, కాట్రేనికోన మండల అధ్యక్షులు నల్లా నరసింహమూర్తి గారు, అలాగే మా పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు చప్పిడి వెంకట రామకృష్ణ గారికి, అలాగే వైస్ ఎంపీపీ మట్టపర్తి సురేష్ గారికి, అలాగే మరో వైస్ ఎంపీపీ పాము నాగవేణి చిట్టిబాబు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మొత్తం వైఎస్ఆర్సీపీ కుటుంబ నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ నా వంతుగా ఈ రోజు నుంచి కూడా పార్టీకి పిలుపు మేరకు కష్టపడి పనిచేసి మీ అందరూ ఇలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తానని ఈ విధంగా ప్రెస్ వారి ముందు వేడుకుంటున్నాను.